Hi, welcome to Vantillu. ఉల్లికాడ ఎగ్ ఫ్రై ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేయనట్లయితే ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. దీని కొరకు ముందుగా ఉల్లికాడల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 2 టీ స్పూన్ల జీలకర్ర, 4-5 ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి రంగు మారేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఉల్లికాడలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి కలుపుకొని 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈలోపు మిక్సీ జార్లోకి 10 పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, 1 టీ స్పూన్ ఉప్పు వేసి మెత్తని పేస్టులా చేసి పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి బాగా కలుపుకొని 1 నిమిషం పాటు పచ్చిమిర్చి పేస్ట్ ఉడికేలా మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత 4 ఎగ్స్ని కొట్టి పోసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కలపకుండా 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఎగ్స్ని రెండు వైపుకి వేసుకొని కలుపుకోవాలి. మరొకసారి మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత చిటికెడు గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని వేరొక బౌల్లోకి తీసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే ఉల్లికాడ ఎగ్ ఫ్రై రెడీ. తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి.